ముందుగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నారా? అయితే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు నేను నల్గొండ దగ్గరలో ఉన్న పానగల్లు అనే గ్రామానికి వచ్చాను. ఇక్కడ ఎన్నో శతాబ్దాల ముందు నుంచి నిర్మించబడిన శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాను. ఎన్నో శతాబ్దాల ముందు నిర్మించబడిన ఈ టెంపుల్ ఎన్నో తెలియని రహస్యాలను దాచుకొని ఉంది. అప్పట్లో ఈ టెంపుల్ మొత్తాన్ని రాతితోనే నిర్మించారు. ఎలాంటి సిమెంట్ కానీ ఎలాంటి ఏ పదార్థాలు వాడకుండా ఓన్లీ రాతితోనే నిర్మించారు. అప్పట్లో ఎలాంటి టెక్నాలజీ లేకపోయినా సరే ఈ టెంపుల్లో ఎవరికి తెలియని ఒక స్పెషాలిటీ ఉంది. ఆ స్పెషాలిటీ ఏంటో, ఈ టెంపుల్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటో ఇక్కడే ఉన్న ఒక స్వామివారిని అడిగి తెలుసుకుందాం.
ఈ గుళ్ళో ఒక ప్రత్యేకత ఉంటుందండి. ఛాయా సోమేశ్వరాలయంలో ఇక్కడ 3 గర్భగుడులు ఉంటాయండి. పడమట ఉన్న గర్భగుడిలో ఛాయా సోమేశ్వర స్వామి, అదే ఎదురుగా ఉన్నట్టు గర్భగుడి సూర్యభగవానుడు, దక్షిణ దిగ్బలో ఉన్నట్టు కూడా విష్ణు దేవాలయము. సో దీన్ని త్రికుటాలయంగా పిలుస్తారు. ఇది 11వ శతాబ్దం నాటిది, 1000 సంవత్సరాలు. కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు కట్టారు. ఈ గుడి నిర్మాణం చేయడం జరిగినది. ఇక్కడ పడమటి గర్భగుడిలో శివలింగ పైన నిశ్చలంగా శివుడి పైన ఒక స్తంభం మీద పడుతుంటుంది. ఈ మండపంలో 18 స్తంభాలు ఉంటాయండి. ఈ 18 స్తంభాలలో స్వామివారి పైన నీడ పడుతుంటుంది. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు నిశ్చలంగా కదలకుండా శివుడి పైన ఉంటుందండి. ఇక్కడ 18 స్తంభాలలో ఏదో ఒక స్తంభం మీద పడుతుంటుంది. కానీ ఏ స్తంభం అన్నది కూడా అంతుపట్టని విషయము. ఇది ఒక దేవరహస్యం అన్నట్టు. విదేశాల నుంచి సైంటిస్ట్ వచ్చినా సరే ఈ ఛాయ మాత్రం అంతు చిక్కని విషయము. మీరు ఒక స్తంభం నీడ అనుకున్నప్పుడు, మీ స్తంభం మీద అనుకున్నప్పుడు మీ స్తంభం మీద అక్కడ గర్భాలయంలో నీడ తగలాలి. అయినా కూడా మీరు ఏ స్తంభం మీద చేయబెట్టినా సరే మీ నీడ మాత్రం అక్కడ పడదన్నట్టు. మీకు సూర్యోదయం లేకున్నా సరే, మబ్బు కానీ వర్షం కానీ ఉన్నా సరే ఆ శివుడి పైన కప్పబడిన ఛాయ మాత్రం నిశ్చలంగా అలానే ఉంటుంటుంది. మనకు ఇది తూర్పు గర్భగుడి. సన్లైట్ ఉదయిస్తున్నప్పుడు స్వామివారి పైన పడమట గర్భగుడిలో కిరణాలు పడతాయండి. అదేవిధంగా మన పడమట ప్లేసు సూర్యోదయం అస్తయ మూమెంట్లో మన తూర్పు గర్భగుడిలో సూర్యభగవానికి సాయంత్రము కిరణాలు అక్కడ పడతాయండి. సో ఇది ఎదురుగా ఉన్నట్టు సూర్యభగవానుడు. సూర్యుని రెండో భార్య పేరు ఛాయాదేవి, ఉషాదేవి, ఛాయాదేవి. ఛాయాదేవి శనీశ్వరుని తల్లి అన్నాడు అమ్మవారు. అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా అమ్మవారే ఛాయారూపంలో నీడలాగా అమ్మవారు మారిపోయింది. అందుకనే ఛాయా సోమేశ్వరంగా పిలుస్తారు. ఇది ఇక్కడ ఇది సెంట్రల్ ఆర్కియాలజీ అంటే పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉన్నది. ఇది మళ్ళీ ఎండోమెంట్ కూడా ఉన్నది. ఇది పురాతన దేవాలయ సేవా ట్రస్ట్. ఈ ట్రస్ట్ వాళ్ళు ఇక 20 ఇయర్స్ నుంచి వాళ్ళు తీసుకొని చక్కగా డెవలప్ చేయడం కూడా జరుగుతున్నది. ఇక్కడ త్రికుటాలయంగా పిలుస్తారు. స్వామివారు సాక్షాత్తుగా పరమశివుడు వెలిసిన లింగం ఇది.
ఎందుకంటే ఊర్ధ్వాయనమ ఊర్ధ్వలింగాయనమ జ్వలాయనమ జ్వలలింగాయనమ. స్వామి ఎప్పుడు నీళ్ళల్లో ఉండే స్వామివారు జ్వలలింగం అన్నట్టు. ఎప్పుడు అంతరి ప్రభావం కోనేట్ల నుంచి గర్భాలయం కూడా ఎప్పుడు కూడా నీళ్లు కూడా వస్తుంటాయి, ఇప్పుడు కూడా వస్తుంటాయి. ఇక్కడ మన ఉదయం తెల్లవారుజామున కూడా సర్పం ఉంటుంది. ఇక్కడ ఉదయం 5 గంటల నుంచి 6 మధ్యలో ప్రధాన గర్భాలయకి వస్తుంటుంది సర్పం, శ్వేతనాగ్ అన్నట్టు ఉంటుందండి. ఇక్కడ ఇంతకుముందు కంప్లీట్గా స్వామి వాటర్లో ఉండేది. ఇక్కడ నీళ్లు ఎప్పుడు తగ్గినాయో అక్కడ వాయుమూలలో అమ్మవారు పుట్ట వేలం కూడా జరిగినది. ఇక్కడ ఉదయం పరంగా గర్భాలయం కూడా వస్తుంటుంది. ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మళ్ళీ ప్రదోష సాయంకాలం సంధ్యాకాలంలో 5 నుంచి 8 వరకు కూడా పరమశివుడికి అభిషేకాల కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది.